అందరికీ నమస్తే అండి. TDP, Janasena, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుతో వంద రోజులు అవుతుంది. సో ఓవరాల్గా ఈ హండ్రెడ్ డేస్ రివ్యూ ఏంటి, ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, నేను మూడు రెండు విభాగాల్లో నెక్స్ట్ వీడియో చేస్తా. ఒకటి హండ్రెడ్ డేస్ రివ్యూ, ఓవరాల్గా హండ్రెడ్ డేస్ ఈ ప్రభుత్వ పరిపాలన మంచి చెడు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు పోస్ట్ చేస్తా గుండె సూది ఛానల్లో. అలాగే ఇంకో వీడియో చేస్తా, ఈ హండ్రెడ్ డేస్లో వైసీపీ హయాంలో ఏమేం చేశారు, ఇప్పుడు TDP కూటమి హయాంలో ఏమేం చేశారు, మరి గత ఐదేళ్లలో వాళ్ళు కంపారిజన్ వంద రోజుల వ్యవధిలో గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో ఈరోజు చెప్తానమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఎమ్మెల్యేల వ్యవహార శైలి, ఎమ్మెల్యేల పనితీరు, అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు ఇచ్చిన ఆదేశాలు, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలకు చెప్పిన మాటలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేయాలి. సింపుల్గా, చిన్నగా, స్మార్ట్గా, ఇండైరెక్ట్గా కొంతమంది ఎమ్మెల్యేలకు చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు. పర్టికులర్గా ఇసుకలో అవినీతి సబ్జెక్టు ఆయన ప్రస్తావించారు. మనం చాలా కష్టపడి పాజిటివ్ మేనర్లో వెళ్తున్నాము, గతంలో వైసీపీ వాళ్ళు ఇసుకలో అవినీతి చేశారని, ఇసుక మాఫియా చేశారని మనమే ఆరోపించాము, కానీ ఇప్పుడు మనం కూడా అలా అవినీతి చేస్తే ఎలా? సో మీరందరూ మీలో కొంతమంది దానిలో తలదూరుస్తున్నట్టుగా సమాచారం ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలకి కొంతమందికి వార్నింగ్ ఇచ్చారు. సో ఇదే ఇక్కడ సమస్య. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు అంటే నేను అనకూడదు కానీ ఒక మాట మీకు చెప్తాను చూడండి, అంటే కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నా కొంతమందిని ఉద్దేశించి అంటున్నా. మీకు గుర్తుండే ఉంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో tenth inter S S C and inter batch ఉన్నారు కదా. సో వీళ్ళలో నైంటీ పర్సెంట్ మంది తెలివైన వాళ్ళు, మంచి వాళ్ళు ఉండొచ్చు కాక, ఒక టెన్ పర్సెంట్ మందో ఫైవ్ పర్సెంట్ మందో అస్సలు అక్షరం ముక్కలేని వాళ్ళు, పాస్ అవ్వలేని వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ అందరూ పాస్ అయిపోయారు because of corona. So corona batch అంటారు వీళ్ళని కదా. టెన్త్ ఇంటర్ వాళ్ళు అందరూ పాస్ అయిపోయారు, ఎగ్జామ్స్ లేవు, ఎగ్జామ్స్ పెట్టలేదు, కరోనా బ్యాచ్ అనమాట, అందరూ పాస్ అయిపోయారు. సో దాంతో వాళ్ళని ఇప్పటికీ కూడా కరోనా బ్యాచ్ కరోనా బ్యాచ్ అంటారు. పాస్ అవ్వలేని వాళ్ళు కూడా అయిపోయారు, పాస్ అవ్వకూడని వాళ్ళు కూడా అయిపోయారు కొంతమంది, అందరినీ ఉద్దేశించి కాదు. అలాగే మన రాష్ట్రానికి పట్టిన రాజకీయ దరిద్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ అక్కడ కరోనా బ్యాచ్ అలాగో ఇక్కడ ఎమ్మెల్యేల బ్యాచ్ అలా తయారైంది. ఎమ్మెల్యేలు అవ్వకూడని వాళ్ళు, ఎమ్మెల్యేలుగా గెలవలేని వాళ్ళు గెలిచేశారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగనే కావాలి అనే గాలి, జగనే కావాలి అనే గాలి. అసలు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ అనేవాడు వద్దు, ఇంకెవరైనా పర్లేదు, జగన్ వద్దుగాక వద్దు అనే అనే వ్యవహారం. సో ఈ రెండింటి కారణంగా అప్పుడు గాలే, ఇప్పుడు గాలే. ఈ విపరీతమైన గాలిలో అసలు జీవితంలో ఎమ్మెల్యేలుగా అవ్వలేని వాళ్ళు, గెలవకూడని వాళ్ళు, గెలవలేని వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా గెలిచేశారు. అందరూ కాదు, కొంతమందిని ఉద్దేశించి చెప్తున్నా. సో ఇప్పుడు వీళ్ళతో భవిష్యత్తులో సమస్యలు తప్పవు, ఇలా గెలిచిన వాళ్ళతో, అలా ఇలా ఇలా పాస్ అయిన వాళ్ళతో, అలాగే ఇలా గెలిచిన వాళ్ళతో కూడా సమస్యలు తప్పవు. సో అటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతున్నారు. అసలు కొన్ని నియోజకవర్గాల్లో, పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాల్లో అసలు వాళ్ళ జీవితంలో తలకిందులుగా తపస్సు చేసినా ఎమ్మెల్యేలుగా గెలవలేరు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన వాళ్ళు కొంతమంది అంతే, ఇప్పుడు ఈ బ్యాచ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళలో కూడా కొంతమంది అంతే, అందరినీ ఉద్దేశించినట్లు కొద్దిమంది అంతే. సో ఇప్పుడు వాళ్ళ వలన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి కూడా అపఖ్యాతి మూటగట్టుకుంటున్నారు. ప్రతి దానిలో కూడా కరప్షన్, ప్రతి దానిలో కూడా వాటా. సచివాలయ ఉద్యోగులు బదిలీలు కావాలంటే యాభై వేల రూపాయలు టోకెన్, వాళ్ళు టోకెన్ ఇస్తారంట ఒక ఎమ్మెల్యే ఆఫీసులో, వాళ్ళకి యాభై వేలు డబ్బులు ఇవ్వాలంట. మహానుభావుడు ఒక ఎమ్మెల్యే పెట్టిన స్కీమ్ అది. సచివాలయ ఉద్యోగుల దగ్గర నుంచి యాభై వేలు తీసుకొని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇసుక ఇసుక బల్లులో ట్రాక్టర్కేమో తొమ్మిది వందలు ఇవ్వాలంటే, లారీకేమో ఐదు వేలు ఆరు వేలు ఇవ్వాలంట కప్పం. ఉచిత ఇసుక ఉచిత ఇసుక అని చెప్పి ప్రభుత్వం అంటుంది, కానీ రాష్ట్రంలో సుమారుగా ఒక నలభై నియోజకవర్గాల్లో ఇసుక భారీగా దోచుకుంటున్నారు, భారీగా దోచుకుంటున్నారు ఎమ్మెల్యేలు. ఒక్కొక్క ఎమ్మెల్యేకి రోజుకు పది లక్షల వరకు అరౌండ్, ఒక్కొక్క కొంతమందికి రోజుకు పదిహేను లక్షలు, కొంతమందికి రోజుకు ఐదు లక్షలు అలా వెళ్తుందన్నమాట. సో ఇసుకలో బీభత్సమైన అవినీతి చేస్తున్నారు. అసలు ఉచిత ఇసుక ప్రభుత్వం తీసుకొచ్చిన దానిలో ప్రభుత్వానికి ఆశించినంత పాజిటివ్ రాకపోవడానికి కారణం ఈ ఎమ్మెల్యేల కక్కుర్తి, ఎమ్మెల్యేల అవినీతి. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది బదిలీల్లో అవినీతి. ఈ అంటే ఇంకా చెప్పుకో మనం చెప్పుకోవడానికి సిగ్గుచేటు, కానీ మరీ దారుణంగా ఉంది పరిస్థితి. సో ఈ మూడేళ్లలో సారీ ఈ మూడు నెలల్లో కొంతమంది ఎమ్మెల్యేలకైతే మాత్రం వాళ్ళ వలన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చింది. సో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేల వ్యవహార శైలి కారణంగానే చాలామంది ఆ పార్టీ బాగా దెబ్బతిన్నది. ఈవెన్ చివరిలో క్యాండిడేట్లను మార్చినా కూడా ఉపయోగం లేదు. సో ఇప్పుడు కూడా అంతే, ఒక రెండేళ్ళ వరకు చూసి ఆ తర్వాత ఉన్న వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి అవసరమైతే సస్పెండ్ చేసి పడేయాలి కొంతమందిని. లేకపోతే మాత్రం చూస్తూ చూస్తూ ఉంటే మాత్రం వాళ్ళ పవర్స్ పీకేయాలి, వాళ్ళ కోర్లు పీకేయాలి. అక్కడ ఆ ఎమ్మెల్యే మీద ఎవరి మీద అయితే అవినీతి ఆరోపణ వస్తుందో వాళ్ళని సస్పెండ్ చేయడమో, లేదంటే అక్కడ మరో ఇన్ఛార్జిని పెట్టడమో చేయాలి.
అప్పుడు కొంచెం బాగుపడే అవకాశాలు ఉంటాయి. రెండు పార్టీల్లోనూ ఉన్నారు, టీడీపీలోనూ ఉన్నారు, జనసేనలో కూడా ఉన్నారు. జనసేన నుంచి గెలిచిన వాళ్ళలో కూడా ఒక ముగ్గురు నలుగురు బాగా కరప్షన్ విపరీతంగా చేస్తున్నారు, చిన్న చిన్న దానికి కూడా కరప్షన్ చేస్తున్నారు. సో అది రెండు పార్టీల్లో కూడా దెబ్బతింటుందన్నమాట. సో ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇసుక కానీ బదిలీలు కానీ ఇతరత్ర వ్యవహారాలు చాలా ఉన్నాయి. ఏమంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటు, గంజాయి నుంచి కూడా డబ్బులు తీసుకుంటున్నారండి. గంజాయి అమ్ముకోవడానికి గతం గత ప్రభుత్వాలు వైసీపీ వాళ్ళు ఎలా చేశారో వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. గంజాయి మీరు ఎంతైనా అమ్ముకోండి, నాకు ఇంత ఇచ్చేయండి నెలకి అని చెప్పి అడుగుతున్నారు. కల్లారా చూసిన ఘటనలు ఉన్నాయి నేను గోదావరి జిల్లాలో. సో అట్లా కొంచెం డేంజరస్ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో చంద్రబాబు గారు ఎలా సంస్కరిస్తారు అనేది చూడాలి ఎమ్మెల్యేల విషయంలో. Thank you.